అందరికీ నమస్తే అండి. నాయకుడికి ఎంత చరిష్మా ఉన్నా, ఎంత అభిమానులున్నా, అనుచరగణం ఉన్నా, ఎంత క్రెడిబిలిటీ ముఖ్యం. ఆ క్రెడిబిలిటీ ఏ స్థాయిలో ఉండాలంటే తనను నమ్ముకున్న వాళ్ళు చివరి వరకు నమ్ముకునే వాళ్ళే ఉండాలి. తనకు అభిమానం అభిమానులైన వాళ్ళు చివరి వరకు అభిమానులుగానే ఉండిపోవాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారి చరిష్మా అండ్ ఇది చూస్తుంటే మొదట్లో ఉన్నది ఇప్పుడు లేదు, అలా అలా తగ్గుతూ వస్తుంది. సో జగన్మోహన్ రెడ్డి గారు చుట్టూ ఉన్న బ్యాచే దీనికి కారణం అని ఆ పార్టీలో నాయకులే కొంతమంది అంటున్నారు. మొదటి నుంచి వైసీపీలో అంతర్గత టాక్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారిని కలవడానికి ఆపసోపాలు పడాల్సి వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు చుట్టూ ఉన్న సిస్టమ్ సరిగ్గా లేదు. నిజానికి ఆయన మంచి వ్యక్తే. జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరు కలిసినా ఆయన చాలా ఆప్యాయంగా మాట్లాడతారంట. చేతిలో చేసుకొని అన్నా అని పిలిచి సంబోధించి కాసేపు కూర్చోబెట్టి చాలా ఆప్యాయంగా మాట్లాడతారు, చాలా పర్సనల్స్ మాట్లాడతారు, ఇంటరాక్ట్ అవుతారు. కానీ ఆయన్ని కలవడమే కష్టం. ఆయన్ని కలవాలంటే అంటే బ్రేక్ దర్శనము, విఐపి బ్రేక్ దర్శనము, ప్రోటోకాల్ దర్శనం అంటారు కదా, ఆ టైపు వ్యవహారాలన్నీ నడుస్తాయి. దీనిలో కొంత డబ్బులు కూడా ఇవ్వాలి. జగన్మోహన్ రెడ్డి గారి చుట్టుపక్కల ఉన్న వ్యక్తులకు డబ్బులు కూడా ఇవ్వాల్సి వస్తుంది. అతని అపాయింట్మెంట్లో అమ్ముకుంటున్నారు కొంతమంది అనేది కూడా ఒక టాక్ ఉంది. సరే, ఇప్పుడు ఇది నేను మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే జగన్మోహన్ రెడ్డి గారితో పాటు కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు కడప ఎంపీ సీటుకి రిజైన్ చేసినప్పుడు ఆయనతో పాటు నెల్లూరు ఎంపీ సీటుకి రిజైన్ చేసిన వ్యక్తి మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అత్యంత సీనియర్ నాయకుడు. నాలుగు సార్లు అనుకుంటా ఎంపీగా పనిచేశాడు ఆయన. నెల్లూరు జిల్లా మొత్తం ఆయన గుప్పిట్లో ఉంటుంది రాజకీయం. ఎటువంటి వివాదాలు లేవు, అవినీతి ఆరోపణలు లేవు. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు పార్టీలో డిసిప్లైన్గా ఉన్నారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారితో పాటు వచ్చి ఉప ఎన్నికలకు వెళ్ళి మంచి మెజార్టీతో గెలిచారు. మంచి పేరు ఉంది నెల్లూరు జిల్లాలో. ఆయన రాజకీయ వారసులుగా వచ్చిన గౌతమ్ రెడ్డి గారు కూడా మంత్రిగా కొన్నాళ్ళు పనిచేసి ఆ తర్వాత ఆకస్మికంగా మరణించారు. ఆయనకు కూడా మంచి పేరు ఉండేది. వైసీపీలో ఉన్న చాలామంది బ్యాచ్ కంటే ఆయన చాలా బెటర్ అనే పేరు ఉండేది. సో ఆయన వారసులు కూడా అలాగే ఉన్నారు. సో మేకపాటి రాజమోహన్ రెడ్డి గారే చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారు చుట్టూ ఉన్న బ్యాచ్ మంచిది కాదు, మంచోళ్ళు కాదు, వాళ్ళు అటువంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయం బాగోలేదు, పార్టీ విధానం బాగోలేదు అని ఆయన నిన్న మొన్న ఒక ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పారు. సో రాజమోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఈయనే కాదు, జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టిన కొత్తలో చాలామంది ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు గారు, అసలు అంటే పచ్చిగా ఆలోచిస్తే ఆయన పార్టీ పెట్టినప్పుడు ఆయనతో పాటు ఉన్నవాళ్ళు ఇప్పుడు ఎంతమంది ఉన్నారు? మోపిదేవి వెంకటరమణ గారు ఆయనతో లేరు, ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు గారు సైలెంట్ అయిపోయారు, మేకపాటి గారు సైలెంట్ అయిపోయారు, మోపిదేవి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు పార్టీ మారిపోయారు. ఇలా చాలామంది, కొంతమంది సైలెంట్ అయిపోయారు, లేదా కొంతమంది పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోయారు. ఆయనతో నమ్ముకొని వచ్చారు, వాళ్ళకున్న పదవులు కూడా రిజైన్ చేశారు, అధికార పార్టీ నుంచి బయటకు వచ్చారంటే అర్థం ఏంటి? ఎంత నమ్మకం జగన్మోహన్ రెడ్డి గారు అంటే.
పోనీ వాళ్ళు ఏమైనా బయట, ఇప్పుడు బాలినేని గారు అంటే ఓకే, బయట అనేక కాంట్రవర్సీ వివాదాలు ఉన్నాయి, ఆరోపణలు ఉన్నాయి కాబట్టి బయటకు వెళ్ళినా నష్టం లేదు. కానీ మేకపాటి గారు లాంటి వాళ్ళు బయటకు వెళ్ళినా నష్టమే, సైలెంట్గా ఉన్న పార్టీకి నష్టమే కదా. సో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిలో సమస్య అదే. అంటే సజ్జల లాంటి వాళ్ళను లేదంటే ఇంకా ఎవరో కొంతమందిని ఆయన చుట్టూ పెట్టేసుకున్నారు క్వార్టరీగా. సాధారణంగా రాజకీయ నాయకులు క్వార్టరీలు ఉండకూడదండి. చంద్రబాబు నాయుడు గారు వరుసగా అధికారంలో ఉండకుండా అదే కోల్పోవడానికి చంద్రబాబు గారి అపాయింట్మెంట్లు సామాన్యులకు దొరకవు, కార్పొరేట్ శక్తులకైనా అయితేనే దొరుకుతాయనడానికి కారణం ఏంటి? ఆయన క్వార్టరీ అలా ఉండేది. ఆ క్వార్టరీ వల్ల చంద్రబాబు గారికి మంచి జరిగింది, చెడు జరిగింది. సో ఇప్పుడు లోకేష్ గారి చుట్టూ ఒక క్వార్టరీ ఉంది, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ క్వార్టరీ ఉంది. ఈ క్వార్టరీలు ఏం చేస్తారంటే ఆ నాయకులకి అండ్ ఆ నాయకుల్ని నమ్ముకున్న వాళ్ళకి, గ్రౌండ్ లెవెల్లో ఉన్న వాళ్ళకి మధ్య వీళ్ళు అడ్డగోడలుగా ఉంటారు. ఆ గోడలు ఎలా ఉండాలి? నాయకుడికి ప్లస్ వీళ్ళకి మధ్య సమన్వయం చేసేలాగా, కలిపి అవసరమైతే కలిపేలాగా ఉండాలి. నిజం మాత్రమే ఉండ చూపించాలి, ట్రాన్స్పరెంట్గా ఉండాలి. కానీ వీళ్ళ దగ్గర ఆ ట్రాన్స్పరెన్సీ ఉండట్లా, ఆ అకౌంటబిలిటీ ఉండట్లా. సో దీనివలన పార్టీలో కీలక నాయకులు కూడా ఇబ్బంది పడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని కలవాలన్నా, కలిసి ఏమైనా చెప్పాలన్నా, ఆయనకు ఫీడ్బ్యాక్ ఇవ్వాలన్నా, అంతెందుకు పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా అంతే, ఏమైనా గ్రౌండ్ లెవెల్ నుంచి ఏమైనా ఫీడ్బ్యాక్ వస్తే అది ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు మారిపోయేది. అందుకే ఆయన అంతా బాగుంది అంతా బాగుంది అనుకునేలా ఉండిపోయారు. అంటే అధికారంలో ఉన్న వాళ్ళ దగ్గరికి ఎవరు వెళ్ళినా ఏం చెప్తారు? సార్ అంతా బాగుంది సార్, మనకి ఈసారి నూట డెబ్బై ఐదు వచ్చేస్తాయి సార్ అంటారు. ఎవరైనా వెళ్ళి సార్ సార్ మనకు బాగాలేదండి, గ్రౌండ్ లెవెల్లో జనం తిట్టుకుంటున్నారు, మనకు నూట డెబ్బై కాదు కదా, నూట ఇరవై కాదు కదా, వంద కాదు కదా, కనీసం యాభై కూడా వచ్చేలా లేవు అని ఎవరైనా చెప్దామన్నా వినరు. అసలు అసలు అటువంటి వాడిని ఆయన కలవనివ్వరు, అపాయింట్మెంట్ ఫిక్స్ చేయరు. సో అదే మొదటి నుంచి సమస్య, ఇప్పటికీ కూడా అదే సమస్యగా ఉంది. పార్టీ ఓడిపోయి పదకొండు సీట్లకు పరిమితమై పార్టీ అష్టకష్టాల్లో ఉన్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఉన్న బ్యాచ్లో మార్పు రావట్లా. సో అది వైసీపీ సీనియర్ నేత హోదాలో ఆయన చెప్పారు. మరి జగన్మోహన్ రెడ్డి గారి వరకు వెళ్తుందో లేదో, వింటారో లేదో చూద్దాం. Thank you. So content అయిపోయింది. కంటెంట్కి సంబంధం లేకుండా మీరు స్క్రీన్ మీద ఒక యాడ్ చూస్తున్నారు కదా, లడ్డూపల్లెం డాట్ కామ్ అని. సో దీని ప్రత్యేకత ఏంటంటే రైతులు పండిస్తున్న organic products, millets and seeds and dry ఫ్రూట్స్ని వీళ్ళు కొనుగోలు చేసి వీటితో లడ్డూలు చేస్తారు. అంటే రాగి, సజ్జ, జొన్న, కొర్ర వాటితో లడ్డూలు, అలాగే అవిసె గింజలు, పొ పొద్దురు గింజలు, గుమ్మడి గింజలు, మఖానా సీడ్స్తో లడ్డూలు, అలాగే డ్రై ఫ్రూట్స్, మిక్స్డ్ డ్రై ఫ్రూట్స్తో లడ్డూలు, అలా ఒక ఇరవై రకాల లడ్డూలు ఉంటాయి. మీకు ఏవి కావాలన్నా రవ్వ లడ్డు, గోధుమ లడ్డు, నువ్వుల లడ్డూలు కూడా ఉంటాయి వీళ్ళ దగ్గర, మినప లడ్డు, సున్నుండలు కూడా ఉంటాయి. అలా భిన్నమైన లడ్డూలు, వాటితో పాటు మిల్లెట్స్తో చేసిన హాట్ స్నాక్స్ వీళ్ళ దగ్గర దొరుకుతాయి. దీంతోపాటు మీకు బయట ఎక్కడ దొరకని పౌడర్స్, ఏబీసీ పౌడరు, మొరింగా అంటే మునగాకు పౌడరు, జామాకు powder, wheat sprouts powder, dry dates powder, protein powder, ఇవన్నీ కూడా మల్టిపుల్ హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. సో ఇవి కూడా వీళ్ళ దగ్గర మాత్రమే దొరుకుతాయి.
వీళ్ళే చాలా యూనిక్గా తయారు చేస్తారు. ఇప్పుడు అవన్నీ తయారు చేయడం కూడా అంత ఈజీ ప్రాసెస్ కాదు. మీరు అనుకుంటారు మునగాకు పొడే కదా, మునగాకు తెచ్చి ఎండబెట్టి పొడి చేసేద్దామని. మీరు పది కేజీలు మునగాకు తీసుకొచ్చి అది ఎండబెడితే జస్ట్ మీకు రెండు వందల యాభై గ్రాముల పౌడర్ మాత్రమే అవుద్ది. ఒక కేజీ మునగాకు తీసుకొచ్చి ఎండబెడితే జస్ట్ ఒక రెండు టీ స్పూన్లు రెండు టీ స్పూన్లు మాత్రమే పౌడర్ అవుద్ది. అంటే అదంతా చాలా పెద్ద ప్రాసెస్ అనమాట. సో అవన్నీ వీళ్ళ దగ్గర మీకు దొరుకుతాయి. మీకు కావాలి అనుకుంటే ఆన్లైన్లో లడ్డూపల్లెం డాట్ కామ్ సైట్ విజిట్ చేసి కొనుగోలు చేయండి. లేదా triple nine seven eight three triple nine four ఆ నెంబర్కి మీరు వాట్సాప్లో మెసేజ్ చేసి లేదా కాల్ చేసి కొనుగోలు చేయొచ్చు. Thank you thank you very much.